ప్రస్తుతం bigg boss season 8 మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడుతూ ప్రేరణ దగ్గరకు వచ్చి ఆగారు. ప్రేరణ, నిజంగా నీ ఆట చాలా బాగుందమ్మా. నీకు ఒంట్లో బాగోకపోయినా నువ్వు చీఫ్ అవ్వాలనే తపన చూస్తుంటే నిజంగా చూడముచ్చటగా అనిపించింది. ఆ పప్పి టాస్క్ ఏదైతే ఉందో ఎక్కడా కూడా గివ్ అప్ ఇవ్వకుండా ఎలాగైనా పోరాటం చేసి చీఫ్ అవ్వాలని నువ్వు అనుకున్నావు చూడు, ఆ ధ్యేయం నిజంగా చాలా బాగా అనిపించింది. అంతేకాదు, సంచాలకగా నువ్వు వరస్ట్గా చేసావని యష్మి ఒకానొక టైంలో ఉంది. కానీ నేను చెప్తున్నాను, సంచాలకగా నువ్వు చాలా బాగా చేసావు. నిజంగా చెప్పాలంటే I am mega chief కి మధ్యలో ఏ గ్యాప్ ఉంటుంది, అది యష్మికి తెలియలేకపోవడంతో నీ మీద తను తప్పేసేసింది. ఏదేమైనా సరే ప్రేరణ, రోజు రోజుకి నీ ఆటని ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నావు. నిజంగా బెస్ట్ సంచాలక్ అని చెప్పాలి ఈ సీజన్లో నా తరపు నుంచి అనగానే ప్రేరణ ఒక్కసారిగా ఫుల్ ఖుషి అయిపోయింది. ఇక తర్వాత మరి మీ ఇంటి దగ్గర నుంచి మీ హస్బెండ్ నీకు మంచిగా వండించిన పావు బజ్జీ ఎలా ఉంది అంటే, చాలా బాగుంది సార్, నేను మా హస్బెండ్ని చాలా మిస్ అయ్యాను. అంతేకాదు నాకు అక్కడి నుంచి వచ్చిన తర్వాత లెటరు కొంచెం బరువు తీరినట్టుందంటే, మరి ఇప్పుడు హెల్త్ అంతా బాగానే ఉందంటే, బాగానే ఉంది సార్, లెటర్ వచ్చింది, అలాగే నాకు ఇష్టమైన పావు బజ్జీ కూడా వచ్చింది అంటే అల్లరి పిల్ల కూర్చో అంటూ ప్రేరణ అన్నారు. మరి మొత్తంగా హోస్ట్ నాగార్జున ప్రేరణపై చేసిన కామెంట్స్ పై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.